హలో ఫ్రెండ్స్, నమస్తే. డిగ్రీ పాస్ అయిన వారికి కేంద్రం గుడ్ న్యూస్. ఇంట్లో ఉంటూనే ప్రతి నెల ఐదు వేల రూపాయలు పొందండి. కేంద్ర ప్రభుత్వం అందించే ప్రత్యేకమైన ఇంటర్న్షిప్ ప్రోగ్రాం ప్రతి నెల ఐదు వేల రూపాయలు పొందండి. అయితే దీన్ని ఎలా అప్లై చేయాలో తెలుసుకుందాం. అలాగే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే కొన్ని స్కీమ్స్ సంబంధించిన దరఖాస్తు ప్రక్రియను కూడా ప్రారంభించినట్లు వెల్లడించింది. కేంద్రం అందించి ప్రత్యేకమైన ప్రోగ్రామ్స్లో భాగంగా ఎంపికైన వారికి ప్రభుత్వం నెలకు ఐదు వేల రూపాయలు అందిస్తుంది. ఈ ప్రత్యేకమైన ప్రోగ్రాం ద్వారా ప్రతి ఒక్క యువత దాదాపు ఏడాదికి అరవై వేలు పొందొచ్చు. అంతేకాకుండా రానున్న ఐదు సంవత్సరాలు ఈ ప్రోగ్రామ్స్ని మరింత పెంచేలాగా పలు రకాల చర్యలు చేపడుతున్నట్లు కేంద్రం వెల్లడించింది. ఈ ప్రోగ్రాంకి సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరూ టాప్ ఫైవ్ టాప్ ఐదు వందల కంపెనీల్లో ప్రత్యేకమైన స్టైపెండ్ కూడా పొందొచ్చు. అయితే ఇప్పటికే ప్రభుత్వం ఎనిమిది వందల కోట్లతో ప్రత్యేకమైన పైలట్ ప్రాజెక్టును ప్రారంభించినట్లు వెల్లడించింది. అలాగే కేంద్రం డిసెంబర్ నుంచి ఇంటర్న్షిప్ అవకాశాలు కూడా అందించబోతుంది. ఈ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం దాదాపు ఒకటిన్నర లక్షల మందికి పైగా ప్రత్యేకమైన ఇంటర్న్షిప్ అవకాశాన్ని అందిస్తుంది. అయితే ఈ ఇంటర్న్షిప్ పొందడానికి కేంద్ర ప్రభుత్వం అందించే ప్రత్యేకమైన అధికార P M internship dot M C A dot G O V dot in website నుంచి అప్లై చేసుకోవచ్చు. ఈ అధికార వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకునేవారు దాదాపు ఐదు వందల వరకు ఐదు వేల వరకు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అయితే సారీ ఐదు వందల వరకు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అయితే వెబ్సైట్ మరొకసారి చూడండి, P M internship dot M C A dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాలి.